జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం,
జోహార్ జోహార్, జై భీమ్. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి, జిందాబాద్, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి,
బహుజన్ సమాజ్ పార్టీ
జై భీమ్.
జై భీమ్.
రాజ్యాంగం వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్ జిందాబాద్,
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి, జిందాబాద్ బహుజన్ సమాజ్ జిందాబాద్.
ఏను గుర్తుకే, ఏను గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
భారత ప్రజలమైన మేము
భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ఆరాధనల స్వతంత్రాన్ని, అంతస్తులోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి ఈ రాజ్యాంగ పరిషత్తులో 1949 నవంబర్ 26 తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం.
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ఆరాధనల స్వతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి ఈ రాజ్యాంగ పరిషత్లో 1949 నవంబర్ 26న తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై భీమ్! వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని. జై భీమ్.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో భారతదేశంలో ఉన్నటువంటి 92% ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈరోజు విద్య, వైద్యం, ఉపాధి, స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం సమస్త విలువలు కూడా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం ఈరోజు ఆమోదించబడ్డటువంటి రోజు. మరి ఈ రాజ్యాంగం ఆమోదించక ముందు మరి భారతదేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజల యొక్క జీవన విధానం అనేది మరి మూతికి ముంత, ముడ్డికి చీపురు, ముఖాన్ని మసిపూసుకొని అత్యంత దారుణమైనటువంటి స్థితిలో మరి ప్రజల యొక్క ఎలాంటి హక్కులు లేనటువంటి జంతువుల కంటే హీనంగా జీవించినటువంటి సమాజం. మరి ఆ సమాజానికి మహనీయుల పోరాటం ద్వారా మరి అశోకుని కాలం నుంచి, గౌతమ బుద్ధుని కాలం నుంచి మహాత్మా జ్యోతిరావు పూలే, ఛత్రపతి షాహు మహారాజ్, శివాజీ, అదేవిధంగా మరి వాళ్ళ మహనీయుల అందరి యొక్క ఆత్మను తీసుకొచ్చి భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పొందుపరిచి ఈరోజు ప్రజలందరికీ కూడా సమస్త హక్కులను తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అదేవిధంగా అగ్రవర్ణ పేదరికాన్ని ప్రతి ఒక్కరికి కూడా మరి ఈరోజు పండగ రోజు కాబట్టి ప్రజలంతా కూడా ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకోవాలని, అదేవిధంగా భారతదేశంలో భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మరి బహుజన్ సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుతుంది. కాబట్టి మరి బేంజీ మాయావతి గారు ఈనాటికి కూడా పార్లమెంట్లో కానీ ఉన్నటువంటి చట్టసభల్లో పేద ప్రజల 90% ఉన్నటువంటి పేద ప్రజల తరఫున రాజ్యాంగాన్ని కాపాడడానికే బహుజన్ సమాజ్ పార్టీ ఉందని తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ కూడా భారత రాజ్యాంగాన్ని ఆమోదించిన దినోత్సవంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రాజ్యాంగాన్ని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో అందరం కూడా కాపాడుకోవాలని తెలియజేస్తూ అందరికీ జై భీమ్, జై భారత్.
ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో భారత రాజ్యాంగం ఆమోదించిన రోజును ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యదర్శి గారు దయాకర్ మౌర్య గారు, మరియు జిల్లా అధ్యక్షులు, మరియు జిల్లా ఇన్ఛార్జి స్టాలిన్ అంబేద్కర్ గారు మరియు అసెంబ్లీ నాయకులు పాల్గొనడం జరిగింది. మిత్రులారా, భారతదేశం చరిత్రనే ఇక ఉన్న భారత రాజ్యాంగం పూర్వం, భారత రాజ్యాంగ శకం, భారత రాజ్యాంగం పూర్వం ఇక్కడ ఉన్న అణగారిన ప్రజలు 100కి 90% ఉన్న ప్రజలు భూమికి, సంపదకు, అధికారానికి దూరంగా నెట్టివేయబడడం జరిగింది. భారత రాజ్యాంగం అనంతరం ఇక్కడ ఉన్న 190% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మరియు అగ్రవర్ణ పేదలు అందరికీ కూడా ఈ భూమిపై కానీ, సంపద పైన కానీ, అధికారంపై ప్రతి ఒక్కరికి వాటా కలగడం జరిగింది. నేను ఈరోజు స్వేచ్ఛగా ఇక్కడ మాట్లాడుతున్న కారణం భారత రాజ్యాంగం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగం రాయకుండా ఆ రోజున కాంగ్రెస్ అగ్రవర్ణ నాయకులు భారత రాజ్యాంగం రాయకుండా అడ్డుకోవడం జరిగింది. మిత్రులారా, భారత రాజ్యాంగ ఎన్నికలు జరిగినప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను కుట్రల నీటితో ఓడగొట్టడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ పశ్చిమ బెంగాల్ నుండి జోగేంద్రనాథ్ మండల్ తీసుకెళ్లి పశ్చిమ బెంగాల్ నుంచి గెలిపిస్తే దాన్ని పాకిస్తాన్లో కలపడం జరిగింది. ఇదే విధంగా భారత రాజ్యాంగం రాయకుండా క్షణ క్షణం ఇక్కడ అగ్రవర్ణాలు, అక్కడ జాతీయ కాంగ్రెస్ నాయకులు భారత రాజ్యాంగం రాయకుండా అడ్డుకోవడం జరిగితే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అక్కడ బ్రిటిష్ గవర్నమెంట్ అయిన ఇంగ్లాండ్కి వెళ్ళి అక్కడ ఉన్న గవర్నర్ జనరల్తో మాట్లాడి ఇక్కడ ఉన్న భారత నెహ్రూ, పటేల్ మరియు గాంధీ మిగతా నాయకులంతా ఇక్కడ ఉన్న ప్రపంచ దేశాల రాజ్యాంగ రాష్ట్ర నాయకులను దోలాడుకోవడం జరిగింది. అక్కడ నుంచి ఇంగ్లాండ్కి వెళ్ళి అక్కడ బ్రిటిష్ గవర్నర్ జనరల్తో మాట్లాడి ఇక మీ దేశంలో మేధా ఉన్నాడు, అత్యున్నత మేధా ఉన్నాడు, మాకందరికీ సలహాలు సూచించే నాయకుడు ఉన్నాడు అని చెప్తే ఎట్టు తెలియని స్థితిలో మళ్ళీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ పగ్గాలు చెప్పడం జరిగింది. ముసాయిదా కమిటీ ఏర్పడడం జరిగింది. అందులో అందరు నాయకులు ఉండడం జరిగింది. అందులో 7 సభ్యులు ఉంటే అందరూ ఒక్కరు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. అహర్నిశలు ఇక్కడ భారతదేశంలో ఉన్న ప్రజలందరి కోసం రేయనక పగలనక ఎండనక తన జీవితాన్ని కొవ్వొత్తులా కరిగించి ఇక్కడ దేశం ఉన్న ప్రజలందరికీ సమాన వాటా కలిగించడం కోసం భారత రాజ్యాంగం ఒక్కడే రాయడం జరిగింది. ఈరోజు భారత రాజ్యాంగం ఉండడం వల్లనే ఈరోజు ఇక్కడ ఉన్న ప్రజలంతా స్వేచ్ఛగా జీవనం జరగడం జరుగుతుంది. మిత్రులారా, భారత రాజ్యాంగం అని గొప్పగా చెప్పుకుంటున్నాం, మరి అమలు చేసే కాడ వాళ్ళు ఉన్నారు. భారత రాజ్యాంగం అమలు చేసే కాడ అగ్రవర్ణాలు ఉన్నారు. భారత రాజ్యాంగం సరిగా అమలు జరుగుతాయి ఈ రోజులలో నిరుపేద కానీ, విద్య కానీ, ఉపాధి కానీ, రాజకీయ కానీ ప్రతి ఒక్క వాటా మొత్తం ప్రతి ఇక్కడ ఉన్న జనాలు అందరికీ వస్తుంది. మిత్రులారా, ఈ ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఇక్కడ ఉన్న సమూహం అంతా బహుజన్ సమాజ్ పార్టీ. మా ఈ సమాజ బహుజన్ సమాజ్ పార్టీ మొత్తం ఒక నియమ నిబంధనలతో నడుస్తుంది. 100కి 90% జనాలకు సమానమైన హక్కు, వాటా, భూమి, సంపద కావడం కోసమే బహుజన్ సమాజ్ పార్టీ పనిచేయడం జరుగుతుంది. మిత్రులారా, భారత రాజ్యాంగమే మేనిఫెస్టోగా ఉన్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. దేశంలో వందలాది పార్టీలు పుట్టినాయి, వేలాది పార్టీలు పుట్టినాయి. ఏ పార్టీ కూడా భారత రాజ్యాంగం అమలు చేయడం కోసం పుట్టలేదు. భారతదేశంలో ఉత్తరప్రదేశ్లో బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన ఇక్కడ 100కి 90% జనాలకు అధికారాన్ని, సంపదను, భూమికి, ఉద్యోగాలు దగ్గర చేసింది. దయచేసి ఇప్పటికైనా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే బహుజన్ సమాజ్ పార్టీ రానున్న రోజుల్లో ఈ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కాదు, భారత రాజ్యాంగం ద్వారా ఇక్కడ 100కి 90% ప్రజలకు భూమిని, సంపదను, అధికారం అందజేయడం కోసం తెలంగాణ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ఇక ముందు కార్యాచరణ ఉంటుంది. మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ ప్రతి ఒక్కరు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అధికారం అందించడం కోసమే పుట్టిన పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. భారత రాజ్యాంగం మేనిఫెస్టోగా ఉన్న పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. దయచేసి మిత్రులారా, ఇలాంటి అవకాశాన్ని ఇచ్చిన జిల్లా అధ్యక్షుల వారికి మరియు ప్రజలందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం.
భారతదేశ ప్రజలందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ బహుజన్ సమాజ్ పార్టీ తెలంగాణ యూనిట్ సూర్యాపేట జిల్లా తరపున 1949న నవంబరు 26న భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ పరిషత్కు బాబాసాహెబ్ అంబేద్కర్ అందించి దాన్ని ఆమోదించినటువంటి ఒక గొప్ప శుభ పరిణామం. ఈ దేశంలో 1956 జనవరి బాబాసాహెబ్ అంబేద్కర్ 1950 జనవరి 26న మళ్ళీ రీబర్త్, మళ్ళీ అందరికీ ప్రాణం పోసినటువంటి, ఇలా 1936లో బ్రిటిష్ ఇండియన్ constitution రాయడం, రెండుసార్లు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ ప్రజలకి తనకున్నటువంటి అత్యున్నతమైనటువంటి జ్ఞానాన్ని, తనకున్నటువంటి విద్యని అందించి తండ్రిలాగా తల్లిలాగా పాత్ర పోషించి కాపాడుకున్నటువంటి సందర్భం దేశ ప్రజలు మరోసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. The British Indian constitution 1936లో 35లో రాసిన కాన్స్టిట్యూషన్కి వైస్రాయ్ కమిటీ మెంబర్గా ఉండి కీలక బాధ్యతలలో బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించడం జరిగింది. మళ్ళీ 1947లో ఈ దేశం విడగొట్టబడి స్వతంత్రం వైపు ప్రయాణిస్తున్న సందర్భంలో మళ్ళీ ఈ దేశానికి స్వేచ్ఛ, స్వాతంత్రము, సౌభ్రతత్వ విలువలను అందించినటువంటి భారత రాజ్యాంగాన్ని రాసి 1950 జనవరి 26ను అందరికీ ఘనమైనటువంటి లెక్కించేటువంటి ఒక సూత్రంగా సమాన వాటలు పంచినటువంటిది రాజ్యాంగం. ఈ రాజ్యాంగం యొక్క సూత్రాలని, మౌలికమైనటువంటి ఈ విధానాలన్నింటినీ మనం అవలంబిస్తున్నాం కాబట్టి మన ఆస్తులకి, మన మాన ప్రాణాలకి రక్షణ ఉంది. అయితే మరి భారత రాజ్యాంగాన్ని ఎవరు రక్షిస్తున్నారంటే ఈ 90% ప్రజలకి రక్షణ కవచంగా ఉండి ఈ రాజ్యాంగాన్ని కాపాడుతూ ప్రజలని కాపాడుతున్నటువంటి ఒకే ఒక పార్టీ దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ. ఈ విషయం తెలవకనే భారత రాజ్యాంగాన్ని బొందలబెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ భారత రాజ్యాంగం యొక్క ప్రతిమలు పట్టుకొని మేము రాజ్యాంగాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నాం అంటే ఇందిరాగాంధీ గారు వందల సార్ల రాజ్యాంగాన్ని సవరించారు, బీజేపీ పార్టీ సవరించింది. మరి 1995 నుంచి 2025 ఈనాటి వరకు కూడా భారత రాజ్యాంగమే తన మేనిఫెస్టోగా ఉండు తనలో ఉన్నటువంటి విద్య, వైద్యం, ఉపాధి, ఆడపిల్లలకు మగపిల్లలకు అందరికీ సమాన హోదా, మనం ఉన్నటువంటి పరిసరాలలో విద్యకు, ఆహారానికి అన్ని రకాల మౌలిక సదుపాయాలు, ఒక మానవాళికి కావాల్సినటువంటి సబ్బన్న సమస్యలకు పరిష్కారంగా రాజ్యాంగంలో రూపొందించిన అంశాలని మనము పొందుపరుస్తున్నాం. ఇలాంటి రాజ్యాంగాన్ని కేవలం బహుజన్ సమాజ్ పార్టీ లేదంటే మాదిగలో, మాలలో, లేదంటే ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గం కింది కులాలు మాత్రమే కాదు, ఈ దేశ పౌరుడైన ప్రతి ఒక్కడూ ఇది పండగ దినంగా జరుపుకోవాల్సినటువంటి సందర్భం. ఒక దురదృష్టకరం ఏంటంటే ఇది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ కులానికి సంబంధించింది అన్నట్టుగా, వాళ్ళ వర్గాలకు సంబంధించినట్టుగా చిత్రీకరించినటువంటి ఈ అగ్రవర్ణ పార్టీల యొక్క నాయకులకు, వాళ్ళ యొక్క అజెండాకు మనము బుద్ధి చెప్పాల్సిన సందర్భం.
నా పేరు వల్దాస్ భవానీ, జిల్లా మహిళా కన్వీనరు. రాజ్యాంగం అమలుకు వచ్చినప్పుడు డాక్టర్ అంబేద్కర్ గారు మనకెన్నో హక్కులని సంపాదించి పెట్టినాడు. ఇప్పుడు మహిళలను పోరాటం చేసి మనం ఎంతో మాయావతి అడుగుజాడలో నడిచి మాయావతి గారిని ఒక్కసారి మనం గెలిపించుకొని మహిళలం అందరం మనం కన్ను కట్టుగా ఉండి మనం మహిళలం మాయావతి అడుగుజాడలో నడుద్దామని. జై భీమ్, జై భారతి.
దినోత్సవం జరుపుటకు విచ్చేసిన ప్రియమైన మిత్రులకు, చెల్లెలకు మీ అందరికీ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగం అంటే ఏమీ లేదు, నీ భవిష్యత్తుకు ఒక రక్షణ, జీవితం ఒక బాటకు ఒక రక్షణ. ఈనాడు భారత రాజ్యాంగం లేకుండా ఎంత మునగాలైనా కూడా నేను అని చెప్పుకునే అవకాశం లేదని మనవి చేస్తున్నా. భారత రాజ్యాంగం నుండే ఈనాడు పోలీస్ స్టేషన్లు, కోర్టులు, సమాజము, నాయకులు అందరూ అక్కడి నుంచే వచ్చారు. మనకు ఏది రక్షణ ఇస్తుందంటే నీ బిడ్డలకు నీ తల్లిదండ్రులంత రక్షణో మరి నీకు కూడా భారత రాజ్యాంగం అంతా రక్షణ ఇస్తుంది. ఎక్కడ ఈ తల్లికి అన్యాయం జరిగినా, ఎక్కడ ఈ తల్లిని అశ్రద్ధ చేసినా, ఎక్కడ ఈ తల్లి మీద అగ్నిష్టుగా ఎవడు ఏదో చేసినా కూడా మరి మనం కాపాడుకోవలసిన బాధ్యత, మరి కన్నీరు పెట్టవలసిన బాధ్యత ఉందని సభాముఖంగా మనవి చేస్తున్నా. మీరంతా హీరోస్.
మీరంతా హీరోస్, యూత్. రక్షణ అంటే ఎక్కడి నుంచి ఉంటుంది? మీ నుండే ఉంటుంది. మానవుడే ఒక రక్షణ, ఒకరికొకరికి రక్షణ ఇచ్చుకోవటం ఎంత రక్షణో భారత రాజ్యాంగం కూడా మరి అంత రక్షణ ఇస్తుంది. కాబట్టి భారత రాజ్యాంగం అనేది ఒక పెద్ద మనకు శక్తి, ఒక పెద్ద గౌరవము. కాబట్టి మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ గారు MA, MSc, PhD, DSC, DLitt చదువుకొని ఈ ప్రపంచంలో ఎవడు కూడా చదవని చదువులు చదివాడు. కారల్ మార్క్స్ తర్వాత కారల్ మార్క్స్ కంటే ఎక్కువ కూడా మరి విజ్ఞానవంతుడు ఎవరయ్య అంటే ఈనాడు ఈ దేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఎంత త్యాగం చేసిండు, ఎంత ఆయన జీవితాన్ని కోల్పోయిండంటే నిజంగా నేనొకటే దయచేస్తున్నా, మీరు క్రిస్టియన్ ఉండొచ్చు, హిందూస్ ఉండొచ్చు, ఎవరైనా ముస్లిమ్స్ ఉండొచ్చు, ఆయన ఇంట్లో మీ ఫోటో ఉంటే ఆ శక్తి వేరే. మీరు ప్రతి ఒక్కళ్ళు మీ ఇంటికి నేను వచ్చాను అనుకో, ఈ బ్రదర్ ఇన్వైట్ చేస్తే ఆయన ఫోటో నీ ఇంట్లో లేకుంటే this is one kind of insult అని కూడా నేను మనవి చేయదలుచుకున్నా. కాబట్టి మీరంతా కూడా ఆయన రూపాన్ని మీరు పూజించినట్టయితే మీ పిల్లలు ఉన్నతమైన విద్యా బుద్ధులను కలిగి మరి చదువుకోవాలనే ఒక సంస్కారాన్ని, ఒక దీక్షను ఆయన మీకు దీవిస్తాడని మనవి చేస్తున్నా. కాబట్టి ఇచ్చేసిన మీ అందరికీ మరి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ ఆ మహనీయుడు ఏ పోరాటం చేసిండో ఆ పోరాటాన్ని నిలబెట్టుకోవటము, ఆయన కోసం మనం సర్వ విధాల అన్ని సమయాలలో విధేయతగా ఉండటం మన బాధ్యతని. ఈ సమయము శుభ సమయము. ఇది మొత్తం ఇక్కడనే కాదు, ఈనాడు దేశం మొత్తంలో కూడా మన బిడ్డలు అనేవాళ్ళు, మన వాళ్ళు అనేవాళ్ళు మరి రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటుండ్రు. రాత్రి న్యూస్లో కూడా నేను నిన్న కవర్ చేస్తుండ్రు 2 రోజులు సంది. కాబట్టి నేను మరి ఇంత మాత్రం మనం ఈ యొక్క ఇదొక ఉత్సవం. ఎటువంటి ఉత్సవం అంటే మరచిపోలేదు నీకు మనువు అనేవాణ్ణి మట్టి గర్పించి వాణ్ణి బొందబెట్టిన రోజని కూడా నేను చెప్పగలను. కాబట్టి ఓ మిత్రులారా, మీరు ఇచ్చేసిన మీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సమయాన్ని ఇచ్చి, నేను 73 ఇయర్స్ నాకు మరి ఈ యొక్క స్పిరిట్ నాలో ఉందంటే ఆయన జీవిత విశేషాలను కొన్ని పేజీలు ఓపెన్ చేసిన, అందుకని ఆ స్పిరిట్ మనలో వచ్చేసింది. కాబట్టి మీరు కూడా మీ పిల్లలకు మెటీరియల్ ఉండాలి. మెటీరియల్ లేకుంటే ఏముండదు. ఎంత వేసినా ఉప్పేస్తే ఆ కూర టేస్ట్ ఎంతో, నువ్వు ఎన్ని మాట్లాడినా ఆయన గురించి తెలుసుకోవటం నీ ధర్మము, నీ కుటుంబం ధర్మము, నీ బిడ్డల ధర్మం, సమాజానికి ధర్మం అని మనవి చేస్తూ ఈ సమయాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు.